సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని నెల్లూరు జిల్లా సామాజిక సమరసత వేదిక మహిళా ప్రముఖ అన్నం భవానమ్మ పేర్కొన్నారు. ఈ రోజు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని బాలాజీనగర్ కూడలిలో ఉన్న వారి విగ్రహాలకు పూల అలంకరణ కార్యక్రమం నెల్లూరు జిల్లా సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా ప్రముఖ భవనమ్మ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే మహిళల కోసం, వారి అభివృద్ధి కోసం, వారి చదువుల వైపు నడిపించే దానికోసం ఆమె ఎంతో కృషి చేశారని, ఆమె జీవిత చరిత్రను ఒక పాఠ్యాంశంగా చేర్చాలని తెలిపారు. మహిళలు ఈ రోజుల్లో అన్ని రంగాల్లో ముందున్నారంటే సావిత్రిబాయి పూలే కృషి ఎంతో ఉందని ప్రతి మహిళ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. అనేక మంది ఆమెను హేళన చేసిన, అసభ్యకరంగా మాట్లాడినా ఎక్కడా వణుకు బొనుకు లేకుండా వారి భర్త యొక్క ఆదేశాలను పూజ పాటిస్తూ ఒక చీర ఒంటి మీద ఒక చీర సంచిలో పెట్టుకుని మహిళల కోసం ఎంతో త్యాగం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనారాయణ, జయప్రకాష్, దాసరి రాజేంద్ర, కృష్ణమూర్తి, సతీష్, మన్యంపల్లి శివ, సీనమ్మ, ఆదిలక్ష్మి, విజయమ్మ, రమణమ్మ, వానమ్మ, రజని, జానకమ్మ, జ్యోతి, కార్యదర్శి కేశవులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున సావిత్రిబాయి గారి జన్మదినం. సావిత్రిబాయి పూలే గారు అందరికీ తెలుసు. ఈ రోజున భారతదేశానికి దశ దిశ నిర్మించి మహిళలకు విద్యా హక్కును ప్రదర్శించిన మహాదేవత. రెండు చీరలతో అవమానాలు, బాధలు, ఇక్కట్లు, కష్టాలు భరించి ఈ భారతదేశంలో మహిళలు చదువుకుంటేనే మన స్వాతంత్రం పూర్తవుతుందని, మన సమాజం బాగుపడుతుంది, భారతదేశం అభివృద్ధి సాధించిన తపనతోని భార్యాభర్తలు ఇద్దరు ఎంతగానో కృషి చేసి ఈ దేశం కోసం, ఈ ప్రజల కోసం, ముఖ్యంగా మహిళల కోసం సర్వం త్యాగం చేసిన మహోన్నత వ్యక్తులు వాళ్ళిద్దరు. వారి మన సావిత్రిబాయి పూలే గారి పాఠ్యాంశాలు అందరి విద్యార్థులకు నేర్పాలని ప్రభుత్వాన్ని కోరుతూ ముందు ముందు తరాలకు సావిత్రిబాయి గురించి తెలియజేసే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉందని విజ్ఞప్తి చేస్తాం. Thank you. సమరసత వేదిక ద్వారా ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సమరసత అంటే అందరూ సమానమే కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి రిఫార్మర్స్, సమాజం కోసం పాటుపడిన వాళ్ళందరి కోసం కూడా సమరసత వేదిక కృషి చేస్తుంది. Thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.